మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీ. తమన్నా టాలీవుడ్లోను బాలీవుడ్లోను మొత్తం ప్రతి సినిమా ఇండస్ట్రీలో ఒక హైప్ నేమ్ క్రియేట్ చేసుకుని కొన్ని దశాబ్దాలుగా మనందరినీ అలరిస్తున్నారు సినీ హీరోయిన్ తమన్నా. తమన్నా భాటియా అనే అంటే చాలామందికి అర్థమవుతుంది. కానీ తమన్నా అటు మూవీస్ చేస్తూ, హీరోయిన్గా తన రోల్స్ చేస్తూ, గ్లామర్ రోల్స్ చేస్తూ, నెక్స్ట్ ఐటమ్ సాంగ్స్ కూడా చేస్తూ మనందరినీ అలరిస్తున్నారు. కానీ కాంట్రవర్సీకి దూరంగా ఉండే తమన్నా భాటియా ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియక కాంట్రవర్సీలు అయితే నిలుస్తున్నారు. అసలు ఈవిడ ఎందుకు కాంట్రవర్సీలో నిలుస్తున్నారు, ఏమైంది, అసలు ఎవరు దీన్ని వ్యతిరేకించారు, అసలు ఎందుకు నిరసన వ్యక్తం చేశారు, ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మైసూర్ శాండిల్ సోప్ మనందరికీ తెలుసు. ఈ మైసూర్ శాండిల్ సోప్ బహుశా మ్యాక్సిమం ఇప్పుడు మనం ఎవరైతే చూస్తున్నామో ఈ సోప్ వాడిన వాళ్ళందరూ ఉంటారు. దీన్ని 1916లో ఎస్టాబ్లిష్ చేశారు. ఇదిగోండి, సిన్స్ 1916. సో ఇది కొంచెం ఆయుర్వేదిక్ అన్నీ ఒక న్యాచురల్గా ఈ సోప్స్ అనేది తయారవుతున్నాయి మైసూర్లో. సో ఇలాంటి వాటికి తమన్నా గారిని ఎందుకు బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారని బీజేపీ ఎంపీ విమర్శించారు. అసలు ఆయన ఏం మాట్లాడారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదిగోండి, ఇది ఒక రిపోర్ట్. అసలు అక్కడ చర్చ ఏం జరిగింది, వీళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇటీవల తమన్నాను మైసూర్ శాండిల్ శ్రీగంధంకు బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు కర్ణాటక ప్రభుత్వం. శ్రీగంధం బ్రాండ్కు అంబాసిడర్గా, నెక్స్ట్ మైసూర్ శాండిల్ సోప్కు అంబాసిడర్గా కర్ణాటక గవర్నమెంట్ అయితే ఆమెను నియమించింది. దీనిపై అక్కడ తీవ్ర వ్యతిరేకత అయితే మొదలైంది. ఎందుకంటే భాషాభిమానం అనేది ఉంటుంది కదండి, లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు చాలామంది అనుకుంటారు తమిళనాడు ప్రజలకి వాళ్ళకి భాష మీద ప్రేమ, మక్కువ, ఆప్యాయత, అనురాగం చాలా ఉంటాయని. తమిళనాడు ప్రజలకే కాదు, ఏ రాష్ట్ర ప్రజలకైనా వాళ్ళ వాళ్ళ భాష మీద, వాళ్ళ సంస్కృతి మీద, ఇంకా ఇతర ఇతర ప్రిఫరెన్స్ల మీద ప్రతి ఒక్కరు కోరుకుంటారో అనుకోవడంలో తప్పలేదు. కానీ ఎక్కడో పంజాబ్లో ఉన్న ఈవిడ్ని, యాక్చువల్గా ఈవిడ she from Punjab, so పంజాబ్లో ఉన్న ఈవిడ్ని అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ నియమించడం ఏంటి అని అక్కడ ప్రాంతీయ భేదం ఒక వివాదం అయితే తలెత్తింది. దానికి సంబంధించి దీనిపై అక్కడ తీవ్ర వ్యతిరేకత అయితే మొదలైంది. తాజాగా ఎంపీ కృష్ణదత్త ఒడేరా ఈ అంశంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కృష్ణదత్త ఎంపీ అని ఎవరైతే ఉన్నారో ఆయన రేంజ్లో ఫైర్ అయితే అయ్యారు. తమన్నాకు కన్నడ రాదని ఆమె బ్రాండ్ అంబాసిడర్గా అస్సలు వద్దన్నారు ఎంపీ. ఆమెను అంబాసిడర్గా కొనసాగిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిక.
ఈవిడికి కన్నడ రాదు, నెక్స్ట్ ఈవిడిని బ్రాండ్ అంబాసిడర్గా ఎలా పెడతారు? ఏ కర్ణాటకలో సెలబ్రిటీస్ లేరా? కర్ణాటకలో ఆడవాళ్ళు లేరా? కర్ణాటకలో మోడల్స్ లేరా? కర్ణాటకలో జనాలు లేరా? ఎక్కడ ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ఇంత ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇలా ఎందుకు చేస్తున్నారు? దీని మీద మేము ధ్వజమెత్తి కావాలంటే ఎంత అంటే ఎంత ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధమని ఆ ఎంపీ ధ్వజమెత్తి అయితే తెలిపారు. దీనిపై ప్రధానంగా బీజేపీ పార్టీ నేతలు ఈ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు. యాక్చువల్గా ఇది బీజేపీ, ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందండి. సో ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ వాళ్ళు విమర్శించారు. ఈ క్రమంలో తాజాగా ఎంపీ కృష్ణదత్త ఒడేరే ఈ అంశంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మిల్కీ బ్యూటీకి కన్నడ రాదంటూ ఆమె బ్రాండ్ అంబాసిడర్గా అసలు వద్దన్నారు. తమన్నాను బ్రాండ్ అంబాసిడర్గా కొనసాగిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఎంపీ హెచ్చరించారు. లేదు, మేము ఇలానే వెళ్తాం, మూర్ఖంగా వెళ్తాం, మేము అనుకున్నది చేస్తామంటే ఇది మీకు చాలా ప్రభావం చూపే ఛాన్స్ ఉందని ఆయన హెచ్చరించారు. తమ పూర్వీకుడు కృష్ణరాజు ఒడేరై 1916లో పెట్టిన మైసూర్ కంపెనీకి పరభాష నటులను అంబాసిడర్గా పెట్టడం ఏంటని ఆయన మండిపడ్డారు. యాక్చువల్గా వీళ్ళ పూర్వీకులు ఎవరైతే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ కృష్ణదత్త ఒడేరాయ్ ఉన్నారు కదా, వాళ్ళ పూర్వీకులైన కృష్ణరాజు ఒడేరాయ్ గారు ఈయన దీన్ని స్థాపించారు. సో వీటి మీద 1916లో ఇప్పుడు మనకి తెలుగు రాష్ట్రాల్లో అంబికా దర్బార్ బత్తి, అంబికా కృష్ణ గారు వాళ్ళ నాన్నగారు స్థాపించారు. ప్రతి స్టేట్కి ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి సంబంధించిన ఒక బ్రాండ్ హైప్ నేమ్ ఉంటాయి. ఇలాంటి క్రమంలో తమన్నా గారిని ఎలా పెట్టడం సమంజసం, భాష రాదు, సంస్కృతి తెలియదు అని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అటు కర్ణాటక ప్రజలు కూడా కన్నడ భాష రాని వాళ్ళకి, అసలు కన్నడ సంస్కృతి సంప్రదాయం తెలియని వారికి 6.2 కోట్లు ఇచ్చి మరి బ్రాండ్ అంబాసిడర్గా పెట్టడం ఏంటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కేవలం బ్రాండ్ అంబాసిడర్గా పెట్టడం కాదు, 6,20,00,000 రూపాయలు కూడా ఇచ్చారంట. ఏం మాకు లోకల్ ప్రిఫరెన్స్ ఎందుకు ఇవ్వట్లేదు మీరని వాళ్ళు ఒక రేంజ్లో అయితే ఫైర్ అయితే అవుతున్నారు. కానీ వీటి మీద ఇప్పటివరకు వాళ్ళైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ అక్కడున్న కర్ణాటక ప్రజలు మాత్రం రేంజ్లో అయితే ఫైర్ అవుతున్నారు. అదేంటి ఇక్కడ వాళ్ళకి మాకు లోకల్గా ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఎవరెవరికో వాళ్ళకి ఇస్తున్నారు ఏంటని ఒక రేంజ్లో ఫైర్ అయితే అవుతున్నారు. చూడాలి ఈ వివాదం ఎట్టెళ్ళి ఏమవుతుంది. వీటి మీద ఇప్పటివరకు మైసూర్ శాండిల్ వాళ్ళు కానీ నెక్స్ట్ తమన్నా గారు కానీ ఇప్పటివరకు అయితే స్పందించలేదు. చూడాలి ఏం జరుగుతుంది. ఏదేమైనా మనందరం భారతీయులం, మనం ప్రాంతాలుగా వివిధ భాషల్లో ఉన్న మనంతా భారతీయులం, ఇది మాత్రం గుర్తుపెట్టుకొని. కానీ లోకల్ ప్రిఫరెన్స్ కూడా ఏ రాష్ట్రం వాళ్ళు వాళ్ళకి ఇస్తే బాగుంటుందని ఆయన అయితే అభిప్రాయపడుతున్నారు. సో చూడాలి ఈ వివాదం ఏమవుతుంది ఏంటనేది. సో ఆడియన్స్ అండ్ గైస్, అసలు ఏం జరిగింది ఏంటని మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకేమనిపించింది? నిజంగా ఇప్పుడు మైసూర్ శాండిల్ సోప్కి బ్రాండ్ అంబాసిడర్గా తమన్నాని పెట్టడం సమంజసమైన? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel.